ఇక రూమ్లో అయితే కళావతి చిన్నపిల్లల ఫొటోస్ అన్నీ గోడకు అతికించడం జరుగుతుంది. ఇక బామ్మ వచ్చి ఏం చేస్తున్నావు కావ్య, నువ్వు చేసే పని ఏం బాగలేదు అని చెప్పేసి కావ్యని అడుగుతుంది. వీటిని ఇలా అతికిస్తేనే మీ మనవడికి కోపం వచ్చి నిజాన్ని బయటికి చెప్పేస్తాడు, అప్పుడు కొంచెం డోసు పెంచితే ఆ కోపంలో అసలు నిజం ఏంటో మనకు తెలిసిపోతుంది అని చెప్పేసి బామ్మతోటి అనడం జరుగుతుంది. ఏంటో ఈ కాలం పిల్లలు మాట్లాడేదైతే ఏమన్నా అర్థం కాదు, ఏదైనా చేసుకో కానీ అసలు ఎందుకు ఇలా చేస్తున్నాడో కనుక్కో అని చెప్పేసి వాళ్ళ బామ్మ అంటుంది. మీ జనరేషన్ వాళ్ళు మాట్లాడే మాటలైతే ఒక్క ముక్క కూడా అర్థం కావు, ఏదో ఒకటి తగలబెట్టు కానీ నిజమేంటో కనుక్కో అని చెప్పేసి ముసలావిడైతే అంటుంది. ఇక అక్కడ కళ్యాణ్ మరియు రాజ్ అయితే లోపలికి ఎంటర్ అవుతారు. నానమ్మ వాళ్ళు వచ్చేస్తున్నారు, మీరు వెళ్ళండి అని చెప్పేసి కావ్య అంటుంది. సరే నేను వెళ్తాగా గొడవ పడకుండా నిదానంగా మెల్లగా అతన్ని అడుగు, ఊరికే గొడవ పెట్టుకొని గట్టిగా అరుచుకుంటూ మాట్లాడుకోకండి అని చెప్పేసి బామ్మ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రాజు కళ్యాణ్ అయితే లోపలికి వస్తారు. కళావతి అక్కడ బొమ్మలు చిన్నపిల్లల పోస్టర్లు అయితే అతికించుకుంటూ ఉండగా రాజు చూసి చాలా బాధపడతాడు. ఇక కళ్యాణ్ కూడా బాధపడుతూ ఉంటాడు. ఏం చేస్తున్నావు కళావతి అని చెప్పేసి రాజు లోపలికి వచ్చి అడుగుతాడు. ఏం చేస్తున్నానో కనిపించట్లేదా, ఒకప్పుడు మీరు తెచ్చిన ఫొటోసే ఇప్పుడు గోడకు అతికిస్తున్నాను అని చెప్పేసి కావ్య అయితే అంటుంది. ఏం చేస్తాం, ఇదంతా నా కర్మ, ఒకప్పుడు ఈ ఫొటోస్ మీరే తీసుకొచ్చారు, ఇప్పుడు నా చేతులతో అతికించాల్సి వస్తుంది. కొంతమంది పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు, కనీసం ఈ ఫొటోస్ చూసి అయినా మారిపోతారేమో అని చెప్పేసి నేను ఈ ఫొటోస్ గోడకు అతికిస్తున్నాను అని చెప్పేసి కావ్య అయితే అక్కడ నుండి ఆ ఫొటోస్ అతికించి కిందికి దిగుతుంది. ఇక కావ్య అయితే రాజును రెచ్చగొట్టడానికి ఏంటి కవి గారు అలా చూస్తున్నారు, ఇవన్నీ మగవాళ్ళు చేయాల్సిన పని నేను చేస్తున్నాను ఏంటా అని చూస్తున్నారా, ఏం చేస్తాం ఇలా చేయాల్సి వస్తుంది, నాకంటూ నా మీద ప్రేమ చూపించి నా బిడ్డ మీద ప్రేమ చూపించేవారు ఎవరున్నారు చెప్పు అని చెప్పేసి కవిని అంటుంది. అయినా మీరేంటి అంటే రాజుతోనే తిరుగుతున్నారు, కొంపదీసి మీరు కూడా ఇలా ఏమన్నా చేస్తున్నారా, మా చెల్లెల్ని మీరు కూడా ఇలా ఇబ్బంది పెడుతున్నారా అని చెప్పేసి కళావతి అయితే అంటుంది. ఏంటి వదిన అలా అంటున్నావు అని చెప్పేసి కవి అంటాడు. అలా కాదు, నువ్వు ఎప్పుడైనా చూసినా మీ అన్నయ్యతోనే ఉంటున్నావు, కొంపదీసి మీ అన్నయ్య మార్గనిర్దేశంలో అలా కాలి అడుగుజాడలో నడుద్దామని చూస్తున్నావేమో, కానీ అలా నడిచి మా చెల్లెని ఇబ్బంది పెట్టకు అని చెప్పేసి కావ్య అంటుంది. అలాంటిది ఏమీ లేదు వదిన, నేను బాగానే చూసుకుంటున్నాను అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడు. నువ్వు చూసుకుంటావులే, అయినా నువ్వు మా చెల్లెని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, అడుగాక నీకు బిడ్డ అంటే కూడా చాలా ఇష్టం, తను బతుకుంటే చాలు అని చెప్పేసి అనుకుంటున్నారు, అలా అనుకోవడం తప్పు కదా అని చెప్పేసి కావ్య అంటుంది. రథాలు అయితే వీళ్ళు ఇలా మాట్లాడుకుంటుండగా వాళ్ళ డోర్ నుంచి బయటకు వెళ్ళడం జరుగుతుంది. ఏ రథాలు ఆగు అని చెప్పేసి కావ్య అంటుంది. ఏంటమ్మగారు అని చెప్పేసి రథాలు అడుగుతుంది. టైం ఎంత అవుతుంది అని కావ్య అంటుంది. టైం పదకొండు అవుతుంది అమ్మగారు అని చెప్పేసి అంటుంది.
ఈ టైంకి జ్యూస్ ఇవ్వాలని తెలియదా నీకు, ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పేసి కావ్య గట్టిగా అడుగుతుంది. అయ్యో పనిలో పడి మర్చిపోయాను అమ్మగారు, తీసుకొని వస్తాను అని చెప్పేసి రత్తాలు కిచెన్లోకి వెళ్తుంది. అంతా మర్చిపోయే వాళ్ళే, నా గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పేసి కావ్య అంటుంది. రత్తాలు అయితే జ్యూస్ తీసుకొని రావడానికి కిచెన్లోకి వెళ్ళి ఫ్రూట్స్ జ్యూస్ చేయడానికి చూస్తుంది. ఇంకా రాజు అయితే అక్కడి నుంచి వెళ్తాడు. కావ్య అలా డిసప్పాయింట్ కావడంతో రాజు అయితే ఆ టాబ్లెట్స్ని ఎలానైనా జ్యూస్లో కలిపి ఇవ్వాలని చెప్పేసి రత్తాల దగ్గరికి వెళ్ళి, రత్తాలు నేను చేస్తాను నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఏంటయ్యా మీరు చేస్తారా అని చెప్పేసి షాక్ అవుతుంది. ఏంటి అలా షాక్ అయ్యావు, ఇదేమన్నా రాకెటా పెద్ద చేయడానికి ఏమన్నా వర్క్ ఉండడానికి అని చెప్పేసి అంటాడు. అలా కాదు, మీరు ఉప్పు అనుకొని చక్కెర, చక్కెర అనుకొని ఉప్పు వేశారేమో అయ్యగారు, మీ కిచెన్ ఎక్కువగా అలవాటు లేదు కదా అని చెప్పేసి రత్తాలు అంటుంది. పర్లేదు నేను చేస్తాను, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని చెప్పేసి రాజు అంటాడు. ఇక రాజు అయితే ఆ బత్తాయి జ్యూస్ పిండేసి అందులో ట్యాబ్లెట్ కలపాడని చూస్తాడు. సారీ కళావతి, నన్ను క్షమించు, ఎలాగైనా కానీ ఈ బిడ్డ పోతే ఈ బిడ్డని తీ నువ్వు తీసేసుకుంటేనే నువ్వు నాకు దక్కగలుగుతావు, లేకపోతే తర్వాత తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది కళావతి అని నన్ను క్షమించు అని చెప్పేసి రాజు అయితే ఆ ట్యాబ్లెట్స్ని జ్యూస్లో కలపడం జరుగుతుంది. జ్యూస్ తీసుకెళ్ళి కళావతికి ఇస్తాడు. ఆ జ్యూస్ ఇవ్వ ముందుకు రాజు అయితే చాలా ఫీల్ అయిపోతాడు. ఈ బిడ్డను నేను ఎత్తుకోవాలి, డ్రెస్సులు తీసుకురావాలి అని, నిన్ను బుజ్జగించాలని, నిన్ను నిద్రపుచ్చాలని చాలా అనుకున్నాను బంగారం, కాకపోతే నేనేం చేయలేకపోతున్నాను, ఎన్నో మార్గాలు చూశాను కానీ నేనేం చేయలేకపోతున్నాను అని చెప్పేసి చాలా బాధపడతాడు రాజు. ఇక ఆ జ్యూస్ అయితే తీసుకువెళ్ళి కళావతికి ఇస్తాడు. కళావతి అయితే చూసావారా, అసలు నిన్ను తీసుకొని నీ చేతుల మీద ఎత్తుకొని నీ హెల్త్ కోసం మీ నాన్న జ్యూస్ తీసుకొని వచ్చాడు, ఎంతో నిన్ను హ్యాపీగా ఉంచుదామని చూశాడు, కానీ మీ నాన్న అసలు ఇప్పుడు నిన్ను వద్దనుకుంటున్నాడు, కాకపోతే నా కోసం జ్యూస్ తీసుకొని వచ్చాడు అని చెప్పేసి కళావతి అయితే ఆ జ్యూస్ తీసుకోవడం జరుగుతుంది. అయితే అన్నయ్య ఇది కరెక్ట్ కాదన్నయ్య, నువ్వు ఇలా జ్యూస్ ఇవ్వడం వదినకి, కన్న తండ్రిగా నువ్వు ఇలా చేయడం చాలా తప్పు అన్నయ్య అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. కానీ నేను కూడా ఎన్నో ఆలోచించాను రా, చాలామందిని కనుక్కున్నారు, మన చేతిలో ఏముంది అని చెప్పేసి రాజు అంటాడు. కానీ మనం చేసేది చాలా పెద్ద తప్పు, వదినకు తెలియకుండా ఇలా చేయడం తప్పు కదా అన్నయ్య అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడు. ఇక రాజు కళ్యాణ్ అలా ఆలోచించుకుని ఆ జ్యూస్ని అయితే కళావతికి ఇవ్వడం జరుగుతుంది. కావ్య అయితే ఆ జ్యూస్ తీసుకొని తాగడానికి ట్రై చేస్తుంది. తర్వాత ఆ జ్యూస్ని అలా నోటి దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ దూరం తీసుకొచ్చి, మీరు ఇందులో ఏం కలపలేదు కదా, మీ మీద నాకు డౌట్ వస్తుంది అని చెప్పేసి రాజును అడుగుతుంది. ఏంటి కళావతి నేనేం కలుపుతాను, ఒకసారి అంటే తప్పు చేశాను, మళ్ళీ అదే తప్పు చేస్తానా అని చెప్పేసి కావ్య అంటుంది. ఏమో చెప్పలేము, ఒకసారి హాస్పిటల్ దాకా తీసుకువెళ్ళారు అబార్షన్ కోసం, ఇప్పుడు మళ్ళీ ఏమన్నా ట్రై చేస్తున్నారేమో అలాంటిది అని చెప్పేసి కావ్య అయితే డౌట్ పడుతుంది. అలా ఏం లేదు, నువ్వు తాగొచ్చు, నేను ఎంతో ప్రేమగా తీసుకొచ్చానని రాజు అయితే చాలా స్మూత్గా చెప్పడం జరుగుతుంది. ఆ కావ్య అయితే అలానే డౌట్ పడుతూ నిజంగానే మీరేం కలపలేదు కదా అని చెప్పేసి కావ్య అయితే అంటుంది. అవును కలిపాను అని చెప్పేసి గట్టిగా అంటాడు కోపం వచ్చి.
కావ్య అయితే ఆ మాటకి షాక్ అవుతుంది. మీరు నిజంగా ఇందులోనే ఏమైనా కలిపారా అని చెప్పేసి గట్టిగా అడుగుతుంది. కలిపాను కళావతి, నువ్వు అబార్షన్కి తీసుకువెళ్తే చేయించుకోవట్లేవు, నా మాట వినట్లేవు, కాబట్టి నేను అబార్షన్ టాబ్లెట్స్ ఇందులో కలిపి ఈ జ్యూస్ నీ కోసం తీసుకువచ్చాను, ప్రేమగా తీసుకొచ్చాను అని చెప్పేసి అంటున్నాను, అందుకని తాగేసి అని చెప్పేసి అంటాడు. మరి ఆ జ్యూస్ని కావ్య అయితే తాగుతుందా లేదా? ఆ జ్యూస్ని అయితే అలా దగ్గర తీసుకువెళ్ళి, నేను ఊరికే అన్నానండి, మీరు కోపాడుతున్నారు, మీరేదో ఇలా చేస్తున్నారని చెప్పేసి నేను కామెడీగా అంటే మీరు నిజంగానే సీరియస్ అవుతున్నారు, నా కోసం ఎంతో ప్రేమగా తీసుకొచ్చిన జ్యూస్ అండి, నేను తాగకుండా ఎలా ఉంటాను చెప్పండి అని చెప్పేసి కావ్య అయితే ఆ జ్యూస్ని తాగుదామని చూసేలోగా కాల్ రింగ్ అవుతుంది. ఒకసారి ఇది పట్టుకోండి అని చెప్పేసి ఆ జ్యూస్ని రాజుకి ఇస్తుంది. రాజు అయితే వెయిట్ చేస్తూ ఉంటాడు తాగుతుందా లేదా అని చెప్పేసి. ఇంకా ఆ జ్యూస్ అయితే ట్యాబ్లెట్స్ కలిపి తీసుకొచ్చిన జ్యూసే, మరి తాగకుండా ఫోన్ రింగ్ అవుతుందని చెప్పేసి కళావతి అయితే బయటకు వెళ్తుంది. కావ్య గారండి మీరైనా పార్సల్ వచ్చింది అని చెప్పేసి అంటారు ఫోన్లో. కావ్యకైతే పార్సల్ ఆర్డర్ వచ్చిందని చెప్పేసి బయటికి ఆ జ్యూస్ని రాజుని పట్టుకోమని చెప్పేసి రాజుకి ఇచ్చేసి బయటకు వెళ్తుంది. మాకు లొకేషన్ తెలియట్లేదు మేడం, మీరు కొంచెం బయటికి రండి అని చెప్పేసి పార్సల్ అతను కొరియర్ అతను బయటికి రమ్మని చెప్తాడు. సరే అండి వస్తున్నాను అని చెప్పేసి కావ్య అయితే ఫోన్ తీసుకొని బయటకు వెళ్తుంది. ఇక రాజు అయితే ఆలోచిస్తాడు, ఈ జ్యూస్ తొందరగా తాగితే బాగుండు అని చెప్పేసి. కాకపోతే కళావతి నా మీద ఎంతో నమ్మకం పెట్టుకుందని చెప్పేసి రాజు అలానే ఆలోచించుకుంటూ రూమ్లోనే ఉంటాడు. కళావతి అయితే బయటకు వెళ్ళి ఆర్డర్ను తీసుకొని లోపలికి వస్తుంది. మీరు ఇంకా జ్యూస్ని అలా పెట్టు అలా పట్టుకొని ఉన్నారేంటి, మీరు అక్కడ పెట్టేసి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అడుగుతుంది. మేము మళ్ళీ నువ్వు ప్రేమ లేదా అనుకుంటావేమో అని చెప్పేసి నేను ఇలానే పట్టుకొని ఉన్నాను అని చెప్పేసి అంటాడు. మీరు ఎలా చేసినా మీ మీద కోపం ఉండేది ఉంటూనే ఉంటుంది అని చెప్పేసి కళావతి అంటుంది. ఇక వీళ్ళు కావ్య అయితే ఆ జ్యూస్ని తీసుకొని ఇక్కడ ఇవ్వండి తాగేస్తాను ఫస్ట్ అని చెప్పేసి ఆర్డర్ని అయితే పక్కన పెట్టేసి తన తనకు వచ్చిన కొరియర్ని అయితే పక్కన పెట్టేసి ఆ జ్యూస్ని తీసుకొని తాగుతుంది. ఇంకా కళ్యాణ్ అయితే టెర్రస్ పైన ఉండి ఆలోచిస్తాడు, మా అన్నయ్య చేసేది చాలా తప్పు, ఈ ఇప్పుడు ఈ ఈ రూట్లో వెళ్ళడం చాలా తప్పు, వదిన కానీ తెలిస్తే ఒకవేళ మా అన్నయ్యకి చాలా దూరం అయిపోతుంది, వదిన అసలు మాట్లాడదు, ఇది ఎక్కడి వరకు వెళ్ళిపోతుంది, కానీ ఇలా చేయడం అయితే తప్పు, నేను ఎలా అయినా చేసి ఈ మా వదినని ఆపేయాలని చెప్పేసి ఇక కళ్యాణ్ అయితే ఆ జ్యూస్ని తాగకుండా చేద్దామని చూస్తాడు. ఇక పరుగులు తీస్తూ కావ్య దగ్గరికి వెళ్తాడు. వదిన అని చెప్పేసి గట్టిగా అంటాడు. ఈలోగా కళావతి అయితే ఆ జ్యూస్ మొత్తం తాగేసి ఉంటుంది. ఏంటి కళ్యా ఏంటి కవి గారు అలా అరిచారేంటి, ఏదో పిడుగు పడినట్టుగా అలా గట్టిగా అరిచారని చెప్పేసి కళ్యాణ్ అడుగుతాడు. ఏం లేదు వదిన, నువ్వు జ్యూస్ మొత్తం తాగేసావా అంటే మొత్తం తాగేశాను, మీ అన్నయ్య ఎంతో ప్రేమతో తీసుకొచ్చాడు కదా, తాగకపోతే ఫీల్ అవుతాడని చెప్పేసి అంతా తాగేశాను అని చెప్పేసి, ఏమండి ఇదిగోండి మీ గ్లాసు, ఇక్కడ తీసుకోండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి రాజునైతే ఆ గ్లాస్ ఇచ్చేసి పంపించేస్తుంది. అన్నయ్య నువ్వు ఫస్ట్ రా, నీతో మాట్లాడాలని చెప్పేసి కళ్యాణ్ అయితే రాజుని గట్టిగా గుంజుకొని టెర్రస్ పైకి వెళ్ళడం జరుగుతుంది. ఏంటన్నయ్య జ్యూస్ మొత్తం తాగించేసావా, అలా ఇలా చేయడం చాలా తప్పు అన్నయ్య, నువ్వు తండ్రి పొజిషన్లో ఉండి బిడ్డను చంపుకోవడం చాలా తప్పు, ఇలా చేయడం ఎంతో కరెక్ట్ కాదు. అసలు వదినకు తెలిస్తే వదిన ఏమనుకుంటుంది, నిన్ను అసలు క్షమిస్తుందా, లైఫ్లో కూడా క్షమించదు. అసలు వదిన నీకు దగ్గర కావడం అసభ్య దగ్గర కావడం అసంభవం అన్నయ్య అని చెప్పేసి కళ్యాణ్ అయితే రాజుతో అంటాడు. ఏం చేద్దాం రా, అసలు ఏం చేయక తప్పట్లేదు, మరి ఇలా కాకపోతే ఇంకెలా ఏ ప్రాసెస్లు ఉన్నాయి చెప్పు, అసలు మీ వదిన ఏ ప్రాసెస్కి ఒప్పుకుంటుంది అని చెప్పేసి రాజు అయితే అంటాడు. అన్నయ్య నువ్వు ఇలా చేయడం చాలా తప్పు అన్నయ్య, చాలా రాంగ్ అని చెప్పేసి కళ్యాణ్ అయితే ఏడుస్తాడు. నువ్వేం బాధపడకరా, ఆ జ్యూస్ అయితే నేను ఇవ్వలేదు కళావతికి, ట్యాబ్లెట్స్ కలిపిన జ్యూస్ ఇవ్వలేదు అని చెప్పేసరికి కళ్యాణ్ షాక్ అవుతాడు. ఏంటన్నయ్య నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి షాక్ అవుతాడు. అవును నేను చెప్పేది నిజమే, కళావతి అయితే చాలా నమ్మకం పెట్టుకుంది నా పైన, నేను ఆ జ్యూస్ ఇవ్వాలంటే నాకే భయం అయింది. కళావతికి ఇలా ఆర్డర్ కొరియర్ రావడం జరిగింది. బయటికి వెళ్ళి ఆ కొరియర్ తీసుకొని రాగానే నేను ఆ జ్యూస్ని తీసుకొని అయితే మార్చేయడం జరిగింది. ఆ ట్యాబ్లెట్ కలిపిన జ్యూస్ కిచెన్లోనే పెట్టేసి వేరే కొత్తగా జ్యూస్ తీసుకొని వెళ్ళి కళావతికి ఇచ్చాను అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఆ మాటకి కళ్యాణ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. Thanks అన్నయ్య, అసలు చాలా భయపడ్డాను ఆ జ్యూస్ వదిన తాగి. ఇక రాజు అయితే అలా గ్లాస్ అయితే మార్చి ఇవ్వడం జరిగింది. కావ్య అయితే అది గమనిస్తూ ఉంటుంది. ఆర్డర్ కొరియర్ తీసుకుంటూ లోపలికి వస్తుంటే రాజు అలా గ్లాస్ మార్చుకొని రూమ్లోకి వెళ్ళడం అయితే కావ్య గమనిస్తూ ఉంటుంది. తర్వాత వీళ్ళు రాజు కళ్యాణ్ పైన డిస్కషన్ చేసుకుంటూ ఉండగా కళావతి అయితే కిచెన్లోకి వెళ్ళి అక్కడ ఉన్న గ్లాస్ చూస్తుంది. అంటే ఈ గ్లాస్ అయితే ఏదైనా కలిపిన గ్లాస్ ఉండొచ్చు, దీన్ని ఎలాగైనా డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి దీన్ని పరీక్షించమని చెప్తే తెలుస్తుంది కదా, అసలు ఏంటి గ్లాస్ ఎందుకు మార్చి తీసుకురావాల్సి వచ్చింది రాజు నాకు నా దగ్గరికి, అసలు ఈ జ్యూస్లో ఏం కలిపాడు, మళ్ళీ ఎందుకు ఫ్రెష్గా జ్యూస్ కలుపుకొని నా కోసం తీసుకొచ్చాడు అని కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ గ్లాస్ని అయితే ల్యాబ్కి పంపిస్తుంది. ఇందులో ఏం కలిపారో చెక్ చేయండి అని చెప్పేసి ఆ డా తెలిసిన డాక్టర్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి ఈరోజు ఎపిసోడ్ అయితే. మరి ప్రోమోకి వచ్చేసి ఆ గ్లాస్ని అయితే డాక్టర్కి టెస్టింగ్ కోసం ఇస్తుంది కదా. ఇక ఆ డాక్టర్ అయితే కాల్ చేస్తాడు కళావతికి, ఏంటి కావ్య అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పేసి ఆ డాక్టర్ అయితే కళావతిని అడుగుతాడు. అసలు ఏం జరిగింది, ఏముంది అందులో ఆ గ్లాస్లో, ఆ జ్యూస్ గ్లాస్లో ఏమైనా కలిపాడా రాజు అని చెప్పేసి అడుగుతుంది. అవును ఇందులో అబార్షన్ ట్యాబ్లెట్స్ కలిపారు, అసలు ఈ ట్యాబ్లెట్స్ కలపాల్సిన అవసరం ఏంటి అనగానే కావ్య అయితే ఒకసారిగా షాక్ అవుతుంది. అబార్షన్ ట్యాబ్లెట్స్ కలిపారా అని చెప్పేసి షాక్ అవుతుంది. అసలు ఈయన ఏమనుకుంటున్నాడు, ఎందుకు అబార్షన్ ట్యాబ్లెట్స్ కలిపాడు, అసలు ఈ అబార్షన్ చేయడానికి అసలు కారణాలు ఏంటి, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పేసి కళావతి అయితే ఆలోచిస్తుంది. ఇది చేయడానికి మొత్తానికి కారణం ఆ డాక్టర్ కూడా అయ్యి ఉండొచ్చు కదా, ఆ డాక్టర్ని అడిగితే గట్టిగా ఏదో కూల్ చేసి అడిగినా గట్టిగా అడిగినా చెప్తుందేమో, ట్రై చేద్దామని చెప్పేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. మరి ఇదే అండి ఈరోజు ప్రోమో ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.